బాగుందండి, చాలా బాగుంది. ఎవరైనా చూడొచ్చు. ఫ్యామిలీ ఓరియంటెడ్ అండ్ కామెడీ కూడా చాలా బాగుంది. అసలు ఎక్కడ అసలు మనకేమి బోర్ అనిపించదు మూవీ.
Chiranjeevi Venkatesh గారి కాంబినేషన్ ఎలా కనిపించింది మీకు?
వాళ్ళిద్దరిది ఎక్సలెంట్ అనిపించిందండి. అసలు చాలా రోజుల నుంచి అసలు చూద్దాం అనుకున్నాము. సో అలాంటి కాంబినేషన్ చాలా బాగుంది.
ఈ Sankranti పెద్ద బ్లాక్ బస్టర్ అంటారా?
It's very nice. బ్లాక్ బస్టర్ అది కంపల్సరీ, అది దానికన్నా ఎక్కువేమో.
ఇందులో మీకు నచ్చిన సాంగ్ ఏంటి?
ఆబ్వియస్గా అది మెయిన్ సాంగ్ ఏంటది,
Hook step, hook step, hook step.
Hook step song.
ఇంకా
మేడం, Chiranjeevi గారి డాన్స్, ఆ గ్రేస్, కామెడీ ఎట్లా అనిపించింది మీకు?
అసలు నాకేం అసలు పాత Chiranjeevi లాగే అనిపించింది.
ఆ!
So it's very nice actually. నాకు చాలా డాన్స్ అంటే చాలా ఇష్టము.
హ్మ్.
సో Chiranjeevi dance అంటే పక్కా నేను చూస్తాను ఎప్పుడైనా.
హ్మ్.
సో Chiranjeevi dance అయితే చాలా బాగుంది. అసలు ఎక్కడ అలా వీక్ అనిపించలేదు.
Venkatesh గారు Venkatesh గారు వచ్చిన తర్వాత ఎలా ఉంది మూవీ?
ఇద్దరి జోడీ చాలా బాగుంది.
ఆ!
Absolutely good.
హ్మ్. సాంగ్స్ Nayanthara గారు సెట్ అయ్యారా Chiranjeevi గారి పక్కన?
She's good, బాగుంది.
ఆ! సో ఈ సంక్రాంతి ముందు వచ్చిందంటారా మేడం సినిమాతోని?
సినిమాతో ఏంటి వచ్చేసింది అప్పుడే.
ఆ! సో ఈ సంక్రాంతికి Chiranjeevi గారు అల్లుడు అనుకోవచ్చా ప్రతి ఒక్కరి ఇంట్లో?
తప్పకుండా Chiranjeevi అనుకోవచ్చు.
ఆ!
At the same time Venkatesh also వచ్చి మధ్యలో బ్లాక్ బస్టర్ అయితే compulsory movie, more than that in fact.
హ్మ్. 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 So overall ఏం చెప్తారు మేడం మూవీ గురించి?
Super అండి, super hit, super super duper hit.
ఒకటి గుర్తుంచుకోండి, నాలాంటి వాళ్ళు వచ్చారు సినిమా కంటే ఎలా ఉందో మీరే ఆలోచించుకోవాలి.
అది ప్రీమియం,
జనరల్గా రారు కదా పెద్దవాళ్ళు ఎవరు ఇలాంటి సినిమాలకి.
అది ఈ టైంలో.
అదే ప్రీమియం షోస్కి ప్రీమియం షోస్కి
ఆ?
ప్రీమియర్ షోస్
ఆ, ప్రీమియర్ షోకి నాలాంటి వాళ్ళు, నా ఏజ్డ్ వాళ్ళు వచ్చి ఇంత నైట్ టైం ఈ చలికాలంలో వచ్చి చూసారంటేనే మీరు ఆ సినిమా ఏంటి ఎలా ఉంటుంది అనేది మీరు.
anil ravipudi గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
anil ravipudi గారికి చెప్పేదేమి లేదు ఆయనకి.
డైరెక్టర్ గారు.
ఇలాగే ఇంకో మూవీ Chiranjeevi తో తీస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఇలా ఇలాంటిదే ఫుల్ Chiranjeevi గారితో Venkatesh గారితో కూడా తీస్తే ఇంకా బాగుంటుంది.
మీకు ఏ సాంగ్ నచ్చిందమ్మా ఇందులో సాంగ్ లో సినిమాలో?
నాకు అది వాళ్ళిద్దరిది బాగుంది, Venkatesh దీను Chiranjeevi గారి పాట బాగుంది. ఏంటి సంక్రాంతి ఆ పాట వచ్చింది ఉంది కదా, ఆ పాట నాకు బాగా నచ్చింది.
ఆ!
నెక్స్ట్ అది మీసాల పిల్ల అలా.
హ్మ్. మేడం, Chiranjeevi గారు అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉన్నారా? ఏమైనా చేంజ్ అయ్యారంటారా?
ఇప్పుడు ఇంకా బాగున్నారు.
ఇప్పుడు ఇప్పుడు అట్లానే ఉన్నారండి, కాకపోతే కొంచెం సన్నబడ్డారేమో అనిపించింది.
అమ్మ ఇ- ఇంకా అంటే వింటేజ్ చిరుని చూసారు మీరు, ఇప్పుడు మళ్ళీ సరికొత్త చిరుని చూపించారు anil ravipudi గారు. మీకు అప్పుడు ఇప్పుడు కంపేర్ చేసుకుని ఉంటే ఎలా అనిపించింది అమ్మా?
ఏం భేదం లేదని చెప్పాను కానీ నేను నా చిన్నప్పుడు నేను ఎలా Chiranjeevi గారిని చూసానో ఇప్పుడు అలాగే ఉన్నారు, అంతే, ఏం మార్పు ఏమీ లేదు మనిషిలో.
ఓకే, ఏ- ఏది బాగా నచ్చిందమ్మా సినిమాలో?
ఫస్ట్ ఫైట్ చాలా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది.
ఓకే,
నెక్స్ట్ Venkatesh గారిది Chiranjeevi గారిది సాంగ్ చాలా బాగుంది. సెకండ్ ఆ మీసాల పిల్ల పాట బాగుంది.
ఫ్యామిలీ రిలేషన్ గురించి ఒక మంచి మెసేజ్ ఇచ్చారని తెలిసింది. సో ఎలా ఆ మెసేజ్ గురించి, ఆ డైరెక్షన్ గురించి?
అంటే దాన్ని తీసుకోవాలి కదా జనాలు, తీసుకోవాలి.
ఉమ్.
ఆ మెసేజ్ మంచి మెసేజ్ ఇచ్చారు.
ఉమ్.
ఆ మెసేజ్ని ఇప్పుడున్న యంగ్స్టర్స్ యాక్సెప్ట్ చేసి దాన్ని ఫాలో చేస్తే బాగుంటుంది.
ఉమ్. అమ్మ, భార్యాభర్తల గొడవలు నిజంగానే అలాగే ఉంటాయా అమ్మ ఇంట్లో?
ఏమో మా ఇంట్లో లేవండి, నాకు తెలియదు.
ఓకే,
సరే మేడం, మీకు ఒక మీకు కూడా ఒకటి చెప్తా నేను.
ఆ, చెప్పండి.
ఆ మైక్ నేను పట్టుకొని చెప్పనా?
పర్లేదు పర్లేదు పర్లేదు.
నేను పట్టుకున్నా.
సినిమా సినిమా అంటే మూడు రకాలు ఉంటాయి. అక్కడ వాళ్ళందరికీ చెప్పా, మళ్ళీ ఇక్కడ కొత్తగా ఇవన్నీ ఛానల్స్ ఉన్నాయి. సినిమా అంటే మూడు రకాలు, త్రీ టైప్స్ ఆఫ్ సినిమాస్ ఉంటాయి. ఒకటి హిట్ మూవీ ఉంటుంది, ఒకటి ఫ్లాప్ మూవీ ఉంటుంది, ఒకటి Chiranjeevi మూవీ ఉంటుంది, అంతే.
ఓహో, ఓకే, nice comparison.
ఇది మీరు వేసి దాన్ని Strong అంతే.
Definitely, what a comparison sir.
ఒకటి హిట్ మూవీ, ఒకటి ఫ్లాప్ మూవీ, ఒకటి Chiranjeevi మూవీ.